ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము మరొక ఉపమానాన్ని ధ్యానించడానికి కృప చూపిన దేవునికి వందనాలు. అనుదినం శ్రద్ధగా వాక్యం వింటూ దేవుని వాక్యంలో దినదినం ఎదుగుతూ ఆసక్తిని కనపరుస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట ఆహ్వానాన్ని, శుభములను తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము శ్రమల మధ్యలో సిద్ధపాటు అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసినటువంటి ఉపమానం పది మంది కన్యకల ఉపమానం. ఐదుగురు బుద్ధిగలవారు, ఐదుగురు బుద్ధి లేనటువంటి వారు. శ్రమల మధ్యలో సిద్ధపాటును గూర్చినటువంటి వాక్యం. ఈ పది మంది శ్రమించినటువంటి వారే, పది మంది కష్టించినారు, పది మంది సిద్ధపడ్డారు. వీరికి అప్పజెప్పిన పని పెళ్లి కుమారుని ఎదుర్కొనడానికి సిద్ధపడాలి. కనుక దానికి తగినట్టుగా అందరూ సిద్ధపడ్డారు. వివాహపు వేడుకకు వెళ్ళడానికి అందరూ ముస్తాబైనట్లుగా వీరందరూ ముస్తాబైనారు. వారు ఏమి చేయాలనో అటువంటిది చేసుకున్నారు. నూతన వస్త్రాన్ని కానీ, వారిని సింగారించుకోవడానికి కానీ, వారు వెళ్ళడానికి కానీ వారికి వీలైనటువంటివన్నీ చేసుకున్నారు. అయితే పెండ్లి కుమారుని ఎదుర్కొన్నప్పుడు వారు దీపాలు వెలిగించి వెలుగుతో వారు స్వీకరించాలి. ఇవి రెండు వేల సంవత్సరాలకు మునుపు యేసు ప్రభుల వారి కాలంలో పెండ్లి కుమారుడు పెండ్లి తంతును గూర్చినటువంటి ప్రస్తావన ఇక్కడ జరుగుతూ ఉంది. పూర్వము ఇప్పట్లాగా రవాణా వ్యవస్థ లేదు కనుక ఎప్పుడో ఊర్లో అందరూ సర్దుకొని బయలుదేరి ఇంకొక ఊరికి వెళ్ళడానికి, ఇక్కడంతా చక్కబెట్టుకొని బయలుదేరి ఇంకొక ఊరికి వెళ్ళడానికి ఖచ్చితమైనటువంటి సమయాన్ని పాటించే పరిస్థితి ఉండదు. ఒక్కరుగా వెళ్ళరు, వారు సమూహంగా వెళ్తారు. ఒక ఊరిలో నుంచి ఒక కుటుంబం, వారి బంధువులు అందరు కలిసి, వారి ఇంటి వారు, వారికి కావలసిన వారు అందరూ సిద్ధపడి ఒకసారి బయలుదేరి వెళ్ళిపోయేటువంటి ప్రయాణం. కనుక ఈ ప్రయాణంలో వాళ్ళు ఒకవేళ ఆరు గంటలకు వస్తాను వాళ్ళు ఆరు గంటలకు రాలేకపోవచ్చు, ఏడు, ఎనిమిది, తొమ్మిది గంటలకు రావచ్చు. అయితే ఉదయం నుంచి బహుశా వీళ్ళు లేదా సాయంకాలం నుంచి వాళ్ళు ఎదుర్కొనడానికి సిద్ధపడి చూసి చూసి వాళ్ళు నిద్రపోయినారు. నిద్రపోవడానికి గల కారణం ఏంటంటే వారు ఎప్పటి నుంచో సిద్ధపడి కష్టపడి ఉన్నారు కనుక వారు అందరూ అలసిపోయి నిద్రపోయినారు. ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే రెండు గుంపుల వారు, భక్తి గలవారు, భక్తి లేనివారు ఇద్దరూ కష్టపడ్డారు. ఈ లోకంలో శ్రమ కేవలం భక్తిపరులకే వస్తుంది లేదా భక్తిహీనులకే వస్తుంది అనడానికి ఆస్కారం లేదు. భూమి మీద జీవించే ప్రతి ఒక్కరూ కష్టాలు, శ్రమలకు లోనవుతారు. దానికి ఎవరు అతీతులు గారు.
భూమి మీద రోగం రాకుండా ఉండే మనిషి ఉంటాడా? ఉండడు. అందరికీ రోగాలు వస్తాయి. భూమి మీద కష్టం రాకుండా ఉండే మనిషి ఉంటారా అంటే ఎవరు ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కష్టం. కష్టమే రానటువంటి వారు ఉండరు. కష్టము, శ్రమ అందరి జీవితాల్లో భాగం. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా వస్తుంది. కనుక ఇక్కడ రెండు గుంపుల వారు కష్టపడ్డారు, శ్రమించినారు. వారి వారి పరిస్థితులను బట్టి ఇద్దరు అలసిపోయి నిద్రపోయినారు. వారు రాకుమారుడు, ఆ పెండ్లి కుమారుడు వచ్చేటువంటి సమయాన్ని కొరకు సిద్ధపడి ఆయత్తంతో ఎదురు చూడాల్సిన వారు కానీ నిద్రపోయినారు. కారణం, వారు ఎదుర్కొన్నటువంటి పనులు, కష్టాన్ని బట్టి వారిని అలసట కమ్మివేసింది. ఈ లోకంలో విశ్వాసులుగా జీవించుతున్న మనం కూడా ఎన్నో మార్లు మనకు ఎదురుతున్న శ్రమను, కష్టాన్ని బట్టి దాన్ని జయించలేక కొంత నిద్ర లాంటి అవస్థలోకి అందరం వెళ్ళిపోతా ఉన్నాం. అయితే ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఒక పిలుపు వినబడుతుంది. ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడు, మీరు సిద్ధపడండి, ఎదుర్కొనడానికి రండి. ఇటువంటి వాక్యపు హెచ్చరికలు మన జీవితంలో అనేక మార్లు జరుగుతూ ఉన్నాయి. ఈ హెచ్చరిక వచ్చేటప్పటికీ ఐదుగురు మాత్రం సిద్ధపడి వెళ్తూ ఉన్నారు. ఐదుగురు దగ్గర పెళ్లి కుమారుని ఎదుర్కొనడానికి కావలసినంత నూనె ఉంది. ఇంకో ఐదుగురు దగ్గర లేదు. వారికి పిలువబడినటువంటి పిలుపులో ప్రాముఖ్యమైన బాధ్యత ఏంటంటే పెళ్లి కుమారుని ఎదుర్కొనాలి. ఎదుర్కొనడం అనేటువంటిది అనేక సాంప్రదాయాల్లో చాలా ప్రాముఖ్యమైనది. How prepared we are to receive. మొదటిసారి పెండ్లి కుమారుని స్వీకరించేటప్పుడు, అంగీకరించేటప్పుడు, పిలుచుకొని వచ్చేటప్పుడు ఏ రీతిగా సిద్ధపడి ఉన్నారనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దానికి తగినట్లుగా సిద్ధపడి ఉండాలి. చూడండి, అది ఆహారపు అలవాట్లు కావచ్చు, వస్త్రాలు కావచ్చు, వారికి ఇంపైన విధంగా వారిని రిసీవ్ చేసుకోవాలి, వారిని స్వీకరించాలి, వారిని ఎదుర్కోవాలి, వారికి ఆహ్వానాన్ని తెలియజేయాలి. ఆహ్వానం కొరకు బ్యాండ్ మేళం తీసుకొస్తారా, ఇంకొకటి తెస్తారా, ఇంకొకటి తెస్తారా, చాలా గౌరవంగా ఘనంగా వారిని ఎదుర్కొని తీసుకొని వచ్చేటువంటి ఈ ప్రక్రియ కొరకు ఏ రీతిగా సిద్ధపడ్డారు. ఐదుగురు ముందుగా వారికి కావలసినంత నూనెను తీసుకొని వచ్చినారు. ఇంకా ఐదుగురు వారు కావలసినంత నూనెను సిద్ధపరచుకోలేదు. నూనె అనేది వెంటనే దొరికే వస్తువు కాదు. చూడండి, నూనె సంపాదించుకోవడానికి ఒలివలు కావచ్చు, లేదా ఇంకే నూనె అయినా మీరు చూడండి, ఆ ధాన్యం పండి దాన్ని ఆరించి దాన్ని మరకు తీసుకొని వెళ్ళి అది గానుగలో ఆడించి తీయాలంటే ఇది సమయం పట్టేటువంటిది, ఓపిక కావాలి, కృషి కావాలి, కష్టించి శ్రమించి ఓపికతో తీసుకొని వచ్చేటువంటిది. దీన్ని భక్తి జీవితానికి, ప్రార్థన జీవితానికి అనేక వేదాంత పండితులు పోల్చి చెప్తారు. ఈ ఐదుగురు రాకుమారిని ఎదుర్కొనడానికి ఓపికతో రైతు గింజ వేసి నాటినప్పుడు ఓపికతో ఎలా ఎదురు చూస్తాడో అలా ఓపికగా ఎదురు చూసినారు. సంతోషంతో పంట కోసినారు. ఆ పంటను సాధించే వరకు ఎన్నో సుఖ దుఃఖాల ప్రయాణంలో వెళ్ళినారు. నిద్ర కాచుకున్నారు, సుఖాన్ని విడిచిపెట్టినారు, సంతోషాన్ని విడిచిపెట్టి పంటను కోసి తర్వాత దాన్ని గానుగలా ఆడించి కష్టించి కృషితో నూనెను సంపాదించినారు. అది వారి ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం. ఓపిక కలిగింది, సమర్పణ కలిగింది, త్యాగం కలిగింది. వీటన్నిటితో పెండ్లి కుమారుని ఎదుర్కొన్నారు. ఇంకొక ఐదుగురు అవి ఏమీ లేకుండా కొద్దిపాటి దాంతో ఎదుర్కొనడానికి ప్రయత్నం చేసినారు. అది సాధ్యపడలేదు. ఈ దినాన శ్రమలు అందరికీ వస్తున్నాయి. కానీ ఈ శ్రమల్లో కూడా సిద్ధపడి ఉన్నామా? శ్రమ కలిగినప్పుడు మనందరిలో సమర్థించుకునేటువంటి స్వభావం వస్తుంది. నాకు జ్వరం వచ్చింది కదా, ఈ దినాన నేను ప్రార్థనకి వెళ్ళకపోయినా, ప్రభుతో సమయం గడపకపోయినా, వాక్యం చదవకపోయినా పర్వాలేదులే అనిపించేస్తుంది. నాకు ఇంకేదో కారణం ఉంది, దాన్ని బట్టి పోస్ట్పోన్ చేయొచ్చు. పది మంది శ్రమించినారు, అందులో ఐదుగురు ఆ శ్రమలను దాటుతూ కూడా వారి బాధ్యత, వారి పిలుపును విస్మరించలేదు. శ్రమల్లో క్రైస్తవులుగా జీవిస్తున్న మనందరం, విశ్వాసులుగా జీవిస్తున్న మనం సిద్ధపాటు కలిగి ఉన్నామా? శ్రమల్లో సిద్ధపడాలి. సంతోషంలో ఎవరైనా సిద్ధపడతారు, శ్రమల్లో కూడా సిద్ధపడడానికి పిలువబడ్డామా? శ్రమల్లో కూడా ప్రార్థన చేయగలుగుతా ఉన్నామా? శ్రమల్లో కూడా విశ్వాసాన్ని కాపాడుకుంటున్నామా? కష్టంలో కూడా ప్రభుని ఎదుర్కొనడానికి దృఢమైన మనసును కలిగి ఉన్నామా? ఇదేనా నా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ లెంట్ కాలంలో, ఈ ఉపవాస కాలంలో మన హృదయాన్ని ప్రభు ఎదుట పరిశీలన చేసుకొని, ప్రభు ఈ పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని వెంబడిస్తున్నాం అని ముందుకు సాగుదాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి వాక్యం చేత బలపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.